శీఘ్రంగా ఫలితాలు వస్తాయి తెలుసా. అందుకని మన పెద్దలు పొద్దున్న లేచి చదవండిరా, బ్రెయిన్కి ఫీడ్ అయి ఉంటాయి, మొత్తం గుర్తుంటాయి లోపల. పొద్దున లేచి ఏ కార్యం చేసినా నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, ఎవరు లేవక ముందు లేచి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు చేస్తే అవి మనం ఏది చేసినా అది అవుతుంది. చెడుకి ఏదైనా ప్రయత్నించు, చెడే అవుతుంది. నువ్వేం చేస్తున్నావు అనేది ముఖ్యం. మంచి కోసం ప్రయత్నిస్తున్నావా, చెడు కోసం ప్రయత్నిస్తున్నావా? నువ్వు రాక్షసుడు కూడా అంతే, రాక్షసులు కూడా ఆ టైంలో లేచి కూడా సాధన చేస్తారు. సాధన సిద్ధి పొందాలంటే రాక్షసులు సాధన చేస్తారు, మానవులు సాధన చేస్తారు. మరి వాళ్ళేమో అధర్మం కోసం చేస్తారు, వీళ్ళు ధర్మం కోసం చేస్తారు. కానీ ఫలితం ఉంటుంది, వాళ్ళకి ఆ ఫలితం వస్తుంది, వీళ్ళకి ఈ ఫలితం వస్తుంది. సృష్టి నియమం ఏంటంటే ఎవడు ఏ పని చేస్తే వాడికి ఆ ఫలితం అంత భిక్ష పడేయాలి. ఇప్పుడు ఈ ఎవరు ఏ కర్మ ఏ పని చేస్తే ఆ తగ్గట్టు ఫలితం ఇవ్వాలి, ఎవరు ఎంతసేపు కష్టపడితే ఆ తగ్గట్టు కూలి ఇవ్వాలి. అది సృష్టి నియమం. నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. కర్మ అంటారు దాన్నే. నువ్వు ఏ కర్మ చేస్తున్నావు, అది మంచి కోసం చేస్తున్నావా చెడు కోసం చేస్తున్నావా? మంచి యాక్షన్కి రియాక్షన్, నువ్వు ఏ యాక్షన్ చేస్తున్నావు, ఆ యాక్షన్ వల్ల నీకేం లబ్ధి పొందుతున్నావు, ఆ యాక్షన్ ఎట్లుండాలి, అది నీ పైన ఆధారపడి ఉంటుంది. కానీ దానికి ఫలితం మాత్రం యూనివర్స్ ఇస్తుంది, విశ్వం ఇస్తుంది. అది మెయిన్. అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. లేచిన వాళ్ళకి మాత్రమే ఆ ఎనర్జీ పాస్ అవుతుంది. ఇక అందరు లేచిన అనుకో, 7-8 గంటలకు లేచినప్పుడు అందరు లేచిరు అనుకో, అందరికి సమంగా ఆ ఎనర్జీ పాస్ అవుతుంది. నీవు తీసుకుందామంటే అందరికి ఎంత వస్తుందో అంతే వస్తుంది సమంగా. ఓటీ అంటారు కొందరు, జాబ్ చేస్తారు చూడు, ఎక్కువ కష్టపడతారు చూడు, ఓటీలు చేస్తారు అంటారు, దాన్ని ఏమంటారు, ఓటీ చేస్తారు. ఓటీ చేసిన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. నువ్వు ఓటీ చేయి, పొద్దున్న కొంచెం పొద్దున్న లేవు, బ్రాహ్మీ ముహూర్తంలో లేవు, నీకు అందరికన్నా ఎనర్జీ నీకు ఎక్కువ వస్తుంది, నీకు ఎక్కువ పాస్ అవుతుంది. నువ్వు ఆ టైంలో ఏ ఏ జపం ధ్యానం ఏది చేసుకుంటున్నావో శీఘ్రంగా నీకు అవి లోపల దర్శనాలు అవుతావు, చూస్తూ ఉంటావు. నువ్వు అందుకోసం వచ్చినావు, అందరికన్నా యూనిక్ కదా బేట. అందరు తింటున్నారు, పంటున్నారు, లేస్తున్నారు, పోతున్నారు, సస్తున్నారు. నీవు గురువు దగ్గరకు వచ్చి సాధన చేస్తున్నావు అంటే నువ్వు యూనిక్, నువ్వు సపరేట్, నువ్వు ఋషి, నువ్వు ముని. 2025 ఋషి నువ్వు. ఇయర్ విశ్వావసునామ సంవత్సర ఋషి. ఇప్పుడు ఋషులు మీరు ప్యాంట్ షర్ట్ వేసుకున్న ఋషులు. అప్పుడు ఆ కాలంలో ఆ వస్త్రధారణ ఉంటుండే. ఇప్పుడు నువ్వు సాధన చేస్తున్నావు అంటే తపస్సు చేస్తున్నట్టు నువ్వు తపస్వి. ఎట్లుండాలి తపస్వి? ధర్మబద్ధంగా ఉండాలి, నియమ పాలన అనుష్ఠానం ఉండాలి, నియమ పాలన సమయ పాలన పాటించాలి, పొద్దున బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, సాధన చేయాలి.
నిత్యం భగవన్నామ స్మరణ చేసుకోవాలి. నీకు ఇచ్చిన జపం అది తరిస్తుండాలి లోపల. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటుంటే మననం అంటారు దాన్ని. మనన త్రాయితి మంత్ర అంటారు దాన్ని. గుర్తు చేసుకుంటూ ఉండాలి. మననం చేస్తుంటే మౌని, నువ్వు ముని, తపస్సు చేయి, తప్పించు. అది ఏంది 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 భగవంతుని నేను చూడాలని తప్పించు. నువ్వు తపస్వి, భగవంతుని చూడనీకనే కదా నువ్వు తపస్సు చేస్తున్నావు. నువ్వు తపస్వి, ఇట్లున్నావు నువ్వు ఈ జనరేషన్లో ఇట్లున్నావు, ఆ జనరేషన్లో అట్లున్నారు. మరి నువ్వు మునిలాగుంటావా, సామాన్యుడిలాగా ఉంటావా? సామాన్యులాగా వచ్చి చచ్చి పోతావా? వచ్చి చచ్చిపోవడే కాదు, ఇంత నిటనిలుగా ఉంటేనా, మనిషిలాగా పుట్టినా ఎందుకు పుట్టినా, వేరేలాగా ఎందుకు పుట్టినా, వచ్చినా ఎందుకు వచ్చినా తెలుసుకొని వచ్చి పోవాలంతే. అర్థమైందా? సాధన చేయాలి. పొద్దున లేచి ఆసనం వేయాలి.